హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel SusiNag Telugu vlogs. వరుసగా అన్ని పండుగలు వచ్చేసాయి కదా, varalakshmi vratham అని, రాఖీ పౌర్ణమి అని, నెక్స్ట్ అయితే మా వారి బర్త్డే కూడా వచ్చింది. సో ఫుల్ బిజీ అందరూ అండి. varalakshmi vratham ఎలా చేసుకున్నారు? చాలా బాగా చేసుకున్నారా? ఈసారి varalakshmi vratham అయితే మూడవ శుక్రవారం వచ్చింది. అంటే పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా చేసుకుంటారు. అయితే కొంతమంది అయితే రెండో వారం చేసుకుంటారు, కొంతమంది మూడో వారం చేసుకుంటారు. వాళ్ళు వీలు కొద్ది కూడా ఏ శుక్రవారం అయినా ఈ శ్రావణ మాసంలో చేసుకోవచ్చు. కానీ ముఖ్యంగా అయితే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా చేసుకుంటాము. కానీ అందరికీ కుదరదు కదండి, ఆడవాళ్ళకంటూ కొన్ని ఇబ్బందులు ఉంటాయి. సో varalakshmi vratham రోజే పూజ చేయాలని లేదు. శ్రావణ మాసంలో వచ్చే 5 శుక్రవారాల్లో ఏ శుక్రవారం చేసినా ఆ విశిష్టత ఉంటుంది. మరి varalakshmi vratham అంటేనే ముందు రోజు నుంచి హడావిడి ఉంటుంది. వ్రతానికి ఏం తెచ్చుకోవాలి, ఇల్లంతా శుభ్రం చేయడం, అన్నిటిని కూడా రెడీ చేసుకోవడంతో ఫుల్ బిజీ అయిపోతాము. గురువారం రోజే నేను ఇల్లంతా కడిగి మొత్తం శుభ్రం చేశాను. వ్రతానికి కావాల్సిన అరటిపళ్ళు, తమలపాకులు, వక్కలు, పసుపు, కుంకుమ, పువ్వులు, కొబ్బరికాయలు, జవ్వాది, పచ్చకర్పూరం, ఒత్తులు, ఆవు నెయ్యి, ఇక కాయిన్స్, గాజులు, బ్లౌజ్ పీసెస్ అమ్మవారికి, ఇంకా పేరెంటాళ్ళకి కూడా బ్లౌజ్ పీసెస్, ఇక పూజా సామాగ్రి అన్నీ కూడా తెప్పించేశాను. మరి వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని కూడా రెడీ చేయాలి కదా, అందుకే అమ్మవారి ప్రతిమ, గాజుల మాల, తాళిబొట్టు, పసుపు కొమ్ము, బంగారు లక్ష్మీదేవి రూపు అన్నీ కూడా తెప్పించాను. అయితే అండి బంగారం చాలా చాలా రేటుగా ఉంది. 1 గ్రామ్ గోల్డ్ 9400 అలా పడిపోయింది. అసలు ఇదివరకు అయితే 10,000కి 10 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వచ్చేది, అలాంటిది 10,000కి 1 గ్రామ్ గోల్డ్ వస్తుంది. చాలా రేటు పెరిగిపోయింది బంగారం. గోల్డ్ కాస్ట్ పెరుగుతుంది పెరుగుతుంది అనేవారు, కానీ ఇంత హై కాస్ట్ అయిపోతుందని అయితే అనుకోలేదు. అసలు 1 గ్రామ్ గోల్డ్ 10,000 అలా పడిపోతుంది, చాలా ఎక్కువ అండి. అసలైతే వ్రతానికి గోల్డ్ కొనాలి అన్న నియమైతే ఏమీ లేదు. కొంతమంది ఎక్కువ గోల్డ్ కొనుక్కునే వాళ్ళు ఉంటారు, కొంతమంది అసలు గోల్డ్ కొనుక్కోలేని వాళ్ళు కూడా ఉంటారు. ముఖ్యంగా అండి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి, అదే ముఖ్యం. కాకపోతే ఇలా అన్న చిన్న అమ్మవారి రూపుని కొనుక్కుని అమ్మవారి దగ్గర పెట్టుకుని పూజ చేసుకుంటే మంచిదని అంతే. కానీ కంపల్సరీ గోల్డ్ కొనాలని అయితే నియమం అయితే ఏమీ లేదు. ఇలా నేను అమ్మవారి పూజకి కావాల్సినవన్నీ కూడా ముందు రోజే ఒక లిస్ట్ రాసుకుని అన్నీ కూడా రెడీగా పెట్టేసుకుంటాను. లేకపోతే ఇలా రెడీగా ఉంచుకోకపోతే పూజ టైంలో ఏదో ఒకటి మర్చిపోయి హడావుడి అయిపోతుంది. అందుకే నేను ఎప్పుడు ఏ పూజ అయినా, అది వినాయక చవితి అయినా వరలక్ష్మి వ్రతమైనా, ఏ పూజ అయినా ముందుగా కూడా అన్నీ రెడీగా ఉంచుకుంటాను. అప్పుడు పూజ టైంలో ఎటువంటి హడావుడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు.
ఇక తరువాత అయితే పూజకి కావలసిన పూజా సామాగ్రి అంతా, వెండి సామాన్లు, ఇత్తడి, రాగి అన్ని సామాన్లు, ఇంకా దేవుని విగ్రహాలు అన్నీ కూడా శుభ్రం చేసి రెడీగా ఉంచుకున్నాను. అలా పూజకి కావాల్సినవన్నీ కూడా ముందు రోజే శుభ్రం చేసుకుని రెడీగా ఉంచుకున్నాను. మరి varalakshmi vratham అంటే అమ్మవారిని కూడా రెడీ చేయాలి కదా. ఇదిగోండి అమ్మవారిని కూడా రెడీ చేస్తున్నాను. ముందుగా ఒక చిన్న పీఠం వేసి దానిపైన ఎర్రటి వస్త్రం వేసి దానిపైన ఈ విధంగా ఒక ఇత్తడి చెంబును పెట్టి దానికి ఒక స్టిక్ని కట్టాను. తర్వాత ఒక పట్టు వస్త్రాన్ని తీసుకుని దాన్ని కుచ్చులుగా ఫోల్డ్ చేసి పినేసు పెట్టి చెంబులో కొంత భాగం దూర్చి చెంబులో నిండుగా బియ్యం పోసాను. తర్వాత ఇంకొక చెంబులో నిండుగా బియ్యం పోసి దానికి అమ్మవారి ప్రతిమను పెట్టాను. తర్వాత అమ్మవారికి చేతులుగా ఈ విధంగా కట్ చేసుకున్నాను. తర్వాత గోరింటాకులాగా ఇక క్రేయాన్, రెడ్ క్రేయాన్తో గోరింటాకులా పెట్టాను. తర్వాత అమ్మవారి ప్రతిమ వెనుక చెంబు కనబడకుండా చున్నీతో డబల్ టేప్ సహాయంతో అమ్మవారికి పై కొంగును పెట్టినట్లుగా అమర్చాను. ఇదిగోండి రెడ్ క్రేయాన్తో అయితే అమ్మవారికి గోరింటాకులాగా పెట్టాను. బాగున్నాయి కదా రెండు చేతులు. ఇదిగోండి చున్నీ పై కొంగుని ఈ విధంగా నేను అమర్చుకున్నాను. ఇంకా అమ్మవారికి చేతులకి గాజులను కూడా అమర్చుకొని అమ్మవారి రెండు చేతులకు కూడా గాజులు వేశాను.
ఇలా అమ్మవారిని అందంగా ముందు రోజే రెడీ చేసి ఉంచుకున్నాను. వ్రతానికి ఆ టైంకి అప్పటికప్పుడు అవ్వదు కాబట్టి ముందు రోజే ఈ విధంగా అమ్మవారిని అయితే రెడీ చేశాను. మరి వ్రతంలో అమ్మవారికి చీర, తాంబూలం, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ సమర్పిస్తాం కదా. అందుకే ముందు రోజే అమ్మవారికి పెట్టే శారీని తీసుకొని అందులో బ్లౌజ్ని కట్ చేసి చీర రవికను రెడీగా పెట్టుకున్నాను. ఇదిగోండి అమ్మవారికి అయితే ఈ విధంగా రెడ్ కలర్ శారీని అయితే తీశాను. శారీ పెట్టుకోలేని వాళ్ళు బ్లౌజు, పసుపు, కుంకుమ, తాంబూలం, గాజులు అన్న అమ్మవారికి సమర్పించుకోవచ్చు. నేనైతే ఈసారి ఈ రెడ్ కలర్ శారీని అయితే అమ్మవారి కోసం తీశాను. నాకు ఈ కలర్ బాగా నచ్చింది. ఇప్పుడు అక్కడ ఈ కలర్ లేదు, అందుకని ఈ కలర్ శారీ తీసుకున్నాను. గురువారం నైట్ ఇక అందరి డిన్నర్ పూర్తయిన తర్వాత ఇల్లంతా ఇక వెజల్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసి పొయ్యి శుభ్రం చేసుకొని చక్కగా ముగ్గులు పెట్టుకున్నాను. నైటే వ్రతానికి ప్రసాదాల కోసం అయితే ఈ విధంగా మినపప్పును ఇంకా అందరికీ తాంబూలంలోనూ వాయనం ఇవ్వడానికి ఈ విధంగా శనగలని ముందు రోజు నైటే నానపెట్టేసుకున్నాను. నెక్స్ట్ డే varalakshmi vratham. అందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఇక నేను మార్నింగే లెగిసి ఇల్లంతా శుభ్రం చేసుకుని గుమ్మంలో కూడా వెట్ క్లాత్ పెట్టి చక్కగా ముగ్గులు పెట్టుకున్నాము. ఆ రోజు మా కౌశికి హాలిడే ఉంది, కానీ ఇక మా రోహిత్కి అయితే ఆ రోజు కాలేజ్ ఉంది. ఇక వాడికైతే క్యారేజ్ కట్టాలి. ఇక వాడికి గబగబా టిఫిన్ వేసి క్యారేజ్ కట్టేసి ఇక వాడైతే కాలేజ్కి బయలుదేరాడు. ఇదిగోండి మా ఇంటికైతే గోమాత వచ్చేసింది. ఇక మా రోహిత్ అయితే గోమాతకి ఆహారం పెట్టి వాడైతే కాలేజ్కి బయలుదేరాడు. గుమ్మంలో చూడండి మా వదిన ముగ్గు ఎంత అందంగా పెట్టిందో, చాలా బాగుంది కదా. గోమాతకి ఆహారం పెట్టి ఇక మా రోహిత్ అయితే కాలేజ్కి వెళ్ళిపోయాడు. ఇక నేనైతే వ్రతానికి కావాల్సిన ప్రసాదాలు ఇంకా దేవుని మందిరంలో అన్నీ కూడా రెడీ చేసుకుంటూ ఉన్నాను. ముందు రోజే అమ్మవారిని రెడీ చేసుకున్నాను కదా, మరి అమ్మవారికి అలంకరణ చెయ్యొద్దా? అందుకని నా దగ్గర గోల్డ్ పర్ల్ సెట్ ఉంది. అమ్మవారు క్షీరాబ్ది తనయ కదండి, అందుకే అమ్మవారికి ఇష్టమైన ముత్యాల హారాన్ని ఇక నెక్లెస్తో అలంకరించాను. అమ్మవారిని చూస్తుంటే అలా చూడాలని అనిపించింది. మా అమ్మవారు చూడండి ఎంత అందంగా ఉందో, రెండు కళ్ళు చాలవు నిజంగా అమ్మవారిని చూడడానికి. అమ్మవారికి ఎప్పుడైనా మన నగలు వేసినప్పుడు ఆ నగలు డైరెక్ట్గా అలా వేసేయకూడదండి. అవి పాలల్లో కానీ లేదంటే పసుపు నీళ్ళు జల్లైన తర్వాతే అమ్మవారికి వేయాలి. మనం వేసుకున్న నగలు ఎప్పుడూ కూడా అలా డైరెక్ట్గా వేసేయకూడదు.
ఇక తరువాత అమ్మవారికి ఇంకా పూజా మందిరం అంతా కూడా పుష్పాలతో అందంగా అలంకరించాను. మా వారైతే మార్నింగే ఈ కమలాలను తీసుకువచ్చారు. అమ్మవారికి కమలాలంటే ఎంతో ఇష్టం కదండి, అందుకే కమలాలతో కూడా అలంకరించాను. తర్వాత ఇక్కడ ఏంటి కుండను చూపిస్తున్నాను అనుకుంటున్నారా? బిఫోర్ వీడియోలో నేను అక్షయ పాత్రను, ఇంకా కుబేర కుంచాన్ని, ఇంకా ఐశ్వర్య దీపాన్ని ఏ విధంగా పెడతానో నెక్స్ట్ వీడియోలో చెప్తానన్నాను కదా. అందుకే ఈ రోజు అయితే నేను మీకు అక్షయ పాత్ర గురించి, ఇక కుబేర కుంచం ఎలా పెట్టుకోవాలి, ఐశ్వర్య దీపాన్ని ఎలా పెట్టుకోవాలో మీకు నేను బ్రీఫ్గా చూపిస్తున్నాను. దానికి కావాల్సినవన్నీ కూడా ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఒక చిన్న కుండ, కాయిన్స్, ఇంకా కళ్ళు ఉప్పు, వెండి లేదా బంగారు పుష్పాలు, లక్ష్మీ గవ్వలు, చిన్న రెడ్ క్లాత్, బియ్యము, ఇంకా పెద్ద ప్రమిద, చిన్న ప్రమిద, ఇంకా కుబేర కుంచానికి కావాల్సింది ఈ విధంగా పసుపు, అక్షింతలు, గంధము, కుంకుమ అన్నీ కూడా రెడీగా పెట్టుకోవాలి. ఈ అక్షయ పాత్ర కుబేర కుంచం అయితే ఎవ్రీ మంత్ అవసరం లేదండి, 3 మంత్స్కి ఒకసారైనా పెట్టుకోవచ్చు. అయితే sravanamaasam varalakshmi vratham రోజు పెట్టుకుంటే చాలా మంచిది. ఇక ఐశ్వర్య దీపం అయితే ప్రతి మంగళవారం, శుక్రవారము అమ్మవారి దగ్గర వెలిగించుకుంటే చాలా మంచిది. నేనైతే ప్రతి శుక్రవారం ఈ ఐశ్వర్య దీపం అదేనండి ఉప్పు దీపాన్ని కంపల్సరీ పెట్టుకుంటాను. మరి ముందుగా అక్షయ పాత్రను ఎలా చేయాలో చూద్దామా? ముందుగా చిన్న కుండను తీసుకొని దానికి నిండుగా పసుపు రాసుకోవాలండి. మొత్తం కుండ అంతా కూడా ఈ విధంగా నిండుగా పసుపు రాసుకోవాలి. దానికి గంధంతో శ్రీం అని రాసి కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. తరువాత చిన్న రాగి లేదా ఇత్తడి లేదా వెండి ప్లేటును పెట్టి దానిపైన ఈ కుండను పెట్టుకోవాలి. తర్వాత అందులో ముప్పావు వంతు కళ్ళుప్పును వేసుకోవాలి. కళ్ళుప్పే ఎందుకు వేస్తాము అంటే కళ్ళుప్పు అంటేనే నెగటివ్ ఎనర్జీని లాగేస్తుందని కదా. అంతే అక్షయ పాత్ర అంటేనే క్షయము కాకుండా ఉండాలి. క్షయము కాకుండా అంటే ఏది తక్కువ కాకుండా ఉండాలి అంటే, అందుకే ముందుగా కళ్ళుప్పు వేస్తాము. ఈ విధంగా కళ్ళుప్పును ముప్పావు వంతు ఈ విధంగా అందంగా అమర్చుకోవాలి. తర్వాత దానిపైన ఒక రెడ్ క్లాత్ తీసుకొని అందులో ఒక కాయిన్ని ఉంచి దానికి గంధం కుంకుమ బొట్లు పెట్టి ఫోల్డ్ చేసి ఈ కుండలో పెట్టుకోవాలి.
ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దానిపైన కాయిన్స్, బంగారం లేదా వెండి పుష్పాలు, చిట్టి గాజులు, ఇంకా అమ్మవారికి ఇష్టమైన లక్ష్మీ గవ్వలు కానీ, ఇక గోమటి చక్రాలు కానీ ఇవన్నీ కూడా పెట్టచ్చు. అయితే ఈ కాయిన్స్, బంగారం లేదా వెండి పుష్పాలు ఎందుకంటే మనకి ధనము కానీ బంగారం కానీ వెండి కానీ ఏదైనా ఇంకా మనకి సౌభాగ్యాన్ని ఇచ్చే చిట్టి గాజులు ఇవన్నీ కూడా ఏవి కూడా తక్కువ కాకుండా, అంటే క్షయము కాకుండా అక్షయముగా ఉండాలని ఆ అమ్మవారి దగ్గర ఈ విధంగా అమర్చుకొని అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేస్తాము. మనకి ధనము బంగారమే కాదండి, సౌభాగ్యంగా ఉండాలని ఈ విధంగా చిట్టి గాజులను కూడా వేసుకుని ఎల్లప్పుడూ మేము సౌభాగ్యంగా ఉండాలా చూడ అమ్మవారి తల్లి, ఎప్పుడు క్షయము కాకుండా చూడము అనేసి అమ్మవారి దగ్గర ఈ విధంగా అక్షయ పాత్రను పెడతాము. తరువాత కుబేర కుంచాన్ని ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. కొంతమంది అయితే కుబేర కుంచం వెండిలో కానీ ఇత్తడిలో కానీ వెంకటేశ్వర స్వామి నామాలతో ఉన్న దానితో కుబేర కుంచాన్ని తయారు చేసుకుంటారు. అయితే నా దగ్గర ఇలా ఇత్తడి బౌల్లోనే నేనైతే ఈ విధంగా చేసుకుంటాను. ముందుగా కుబేర కుంచానికి గంధం కుంకుమతో గోవింద నామాలను పెట్టి అందులో ముప్పావంతు బియ్యాన్ని పోయాలి. దానిపై కాయిన్స్ ఇంకా బంగారం లేదా వెండి పుష్పాలతో కుంచాన్ని అమర్చుకోవాలి. కుబేర కుంచంలో బియ్యాన్ని ఎందుకు పోయాలంటే ఇదివరకటి రోజుల్లో బియ్యాన్ని కుంచాలతోనే కొలిచిచ్చేవాళ్ళు కదా. మన జీవనం సాగాలంటే తప్పకుండా ఆహారం తీసుకోవాలి. అందుకే కుబేర కుంచంలో బియ్యాన్ని వేస్తారు. బియ్యము, కాయిన్స్, వెండి లేదా బంగారు పుష్పాలతో ఈ విధంగా కుబేర కుంచాన్ని తయారు చేసుకోవాలి. దేవుని దగ్గర ఈ కుబేర కుంచాన్ని పెట్టుకొని ఆహారం పరంగా ఇంకా మనీ పరంగా ఎటువంటి లోటు లేకుండా చూడమ్మా అని దండం పెట్టుకోవాలి. ఇక తరువాత ishvarya deepam, అదేనండి ఉప్పు దీపం ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. తరువాత ఉప్పు దీపం, అదేనండి ishvarya deepam ఏ విధంగా పెట్టుకోవాలో నేను మీకు చూపిస్తున్నాను. దీనికి కావాల్సింది అయితే కళ్ళుప్పు ఒక పెద్ద ప్రమిద, ఈ విధంగా ఆవు నెయ్యి, 3 ఒత్తులు, ఇక 2 చిన్న ప్రమిదలు తీసుకోవాలి. ముందుగా ఒక చిన్న రాగి లేదా ఇత్తడి ప్లేట్ తీసుకుని దానికి ఈ విధంగా గంధం కుంకుమ బొట్లు పెట్టుకుని తర్వాత పెద్ద ప్రమిదకు నిండుగా పసుపు రాసుకుని దానిపైన పెట్టుకోవాలి. తర్వాత దానిలో నిండుగా కళ్ళుప్పును వేసుకోవాలి.
తరువాత కళ్ళుప్పుపై పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి తరువాత ఒక ప్రమిదను పెట్టుకోవాలి. దానిలో ఒక కాయిన్ ఇంకా అక్షింతలు వేసి దానిపైన ఇంకొక ప్రమిదను పెట్టుకొని దానిలో ఆవు నెయ్యి వేసుకొని 3 వెత్తులు పెట్టుకోవాలి. ఈ విధంగా ఐశ్వర్య దీపాన్ని తయారు చేసుకోవాలి. ఒత్తు ఎప్పుడూ అన్ని తూర్పు ముఖంగానే ఉండాలి. ఈ విధంగా ప్రమిదాలకి గంధం, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత ఈ ఐశ్వర్య దీపానికి నిండుగా పుష్పాలను సమర్పించి అమ్మవారి దగ్గర పెట్టి దీపం వెలిగించి దండం పెట్టుకోవాలి. ఈ ఉప్పు దీపాన్ని ఎందుకు పెడతామంటే కళ్ళుప్పు అంటేనే నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది కదా. అందుకే మన ఇంటి పైన కానీ మన ఇంట్లో ఉన్న మనుషులకి కానీ ఎటువంటి దిష్టి పడకుండా కళ్ళుప్పుపై ఈ విధంగా దీపాన్ని వెలిగించి ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయేలా చూడమని ఈ విధంగా అమ్మవారి దగ్గర దీపాన్ని వెలిగించుకుంటాము. ఈ ఉప్పు దీపాన్ని ఐశ్వర్య దీపం అని కూడా అంటారని నేను అన్నాను కదా. ఐశ్వర్యం అంటే డబ్బే కాదండి, ఆరోగ్యం, మనశ్శాంతి కూడా. అందుకే ఈ ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకొని అందరం ఆరోగ్యంగా మనశ్శాంతిగా జీవించేలా చూడమ్మా అనేసి అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేస్తాము. ఈ ఐశ్వర్య దీపాన్ని వారంలో ఒక్కరోజు, అది మంగళవారం కానీ శుక్రవారం కానీ వెలిగించుకుంటే చాలా మంచిది. అమ్మవారి దగ్గర ఈ విధంగా ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకుంటే అమ్మవారు మనకి మనశ్శాంతిని, ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. అంతకంటే కావాల్సింది ఇంకేముంది చెప్పండి. ఈ విధంగా అక్షయ పాత్రను, కుబేర కుంచాన్ని, ఇక ఐశ్వర్య దీపాన్ని ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. తర్వాత ఇవన్నీ అమ్మవారి దగ్గర పెట్టి దీపాలు వెలిగించుకొని పూజ చేసుకున్నాను. అయితే varalakshmi vratham నేను ఏ విధంగా చేసుకున్నాను, పీఠం ఏ విధంగా అమర్చుకోవాలి, కలసాన్ని ఏ విధంగా పెట్టుకోవాలి, ఇంకా అమ్మవారి ప్రసాదాలు ఏ విధంగా చేశాను, ఇంకా నేను ఎవరెవరికి తాంబూలం ఇచ్చాను, నాకు ఎవరు తాంబూలం ఇచ్చారు, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దామా.
నచ్చిందా వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. నెక్స్ట్ ఎన్నెన్నో మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. మా ఇంటి varalakshmi vratham చాలా బాగా జరిగిందండి. తర్వాత రోజు రాఖీ పండుగ చాలా సంబరంగా జరిగింది. రాఖీ పండుగ చాలా సరదాగా జరిగింది. ఇంకా మా కౌశి ఇంకా మా వారి బర్త్డే సెలబ్రేషన్స్ అవన్నీ వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అందరూ హ్యాపీగా ఉండాలి, అందులో మనము ఉండాలి. Be happy. Shri మాత్రే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః.